భగవద్గీతలో తపస్సుల్ని మూడు విధాలుగా చెప్పారు. అది శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు. ఈ మూడు విధాలా కూడా మనిషికి పవిత్రతని ఉండాలి. ఈ శారీరక తపస్సు అంటే ఏమిటి అంటే వ్యక్తిపరంగా మనం ఉత్తమమైన ఆచరణ కలిగి ఉండాలి. కావున వ్యక్తిత్వం ఉంటేనే మనకి ఏదైనా సరే చక్కటి అవగాహన కలుగుతుంది. కావున ఆధ్యాత్మికత అనేది వృద్ధి అవ్వాలి అంటే నైతికత అనేది చాలా అవసరం. కావున నైతిక విలువలు పెంచుకునే విధంగా జీవనాన్ని సాగించాలి. పెద్దల్ని గౌరవించటం, దేవతారాధన చేయటము, అదే విధముగా వినమ్రత కలిగి ఉండటము, అందరితోటి కూడా సవ్యమైన విధానంలో ఆచరించటము, ఇంద్రియ నిగ్రహము అంటే మనస్సును అదుపులో ఉంచుకునే విధంగా వర్తించడం ముఖ్యంగా చాలా అవసరం ఇది. ఇదే శారీరక తపస్సు అన్నారు. ఈ రోజున చాలా మంది ఎందుకు అపసవ్య మార్గంలో వెళ్తున్నారంటే ఇంద్రియ నిగ్రహాన్ని లేకపోవడం వల్లే. ఎవరైతే తమ మనస్సును అదుపులో ఉంచుకుంటారో వారు మంచి వ్యక్తిత్వంతో ఉండగలుగుతారు. అదే శారీరక తపస్సు. హరి ఓం తత్సత్.